Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine forty episode part number two తెలుగులో తెలుసుకుందాము. కేశవ్ తాతయ్య, బాయిజమ్మ వీరి మాటలు విన్న తర్వాత తన ఇంట్లో తేజస్వి మాట్లాడిన మాటలు ఒక్కసారిగా గుర్తు వస్తాయి. ఏది ఏమైనా కూడా మీరు జిప్రికి సహాయం చేయడానికి నేను అనుమతి ఇవ్వను. మీరు మీ సొంత డబ్బు ఖర్చు పెట్టి ఆమెకి అన్నిటినీ కొనుగోలు చేసి ఇచ్చారని నాకు విషయం తెలిసింది. ఆమె తన అత్తవారి ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి వచ్చి ఒంటరిగా ఉండాలనుకుంటుంది. అటువంటి ఆమెకి మీరు డబ్బుని అలా దారపోస్తూ అన్నిటినీ కొని ఇవ్వడం నాకు ఏమాత్రం ఇష్టం ఉండదు. ఆమె విషయంలోనే కాదు, ఏ ఒక్కరి విషయంలో కూడా నేను మీకు ఇటువంటి విషయాల్లో సహకరించను అని కోపడతారు. వెంటనే అలా కేశవ్, చూడు తేజ్వి, భగవంతుని ఆశీర్వాదంతో మనం అన్నీ కలిగి ఉన్నాము. అలా ఎవరి మీద పడితే వారి మీద ఆరోపణలు వేయడం సరైనది కాదు. జిప్రి చిన్నతనం నుంచి నాకు తెలుసు. ఆమె చాలా మంచి మనసు కలిగిన అమ్మాయి. ఆ అమ్మాయి ఎటువంటి తప్పు చేయదు. అటువంటి ఆమె గురించి నీవు ఇలా మాట్లాడడం నాకు నచ్చడం లేదు. ఆమెకి సహాయం చేయడం నా బాధ్యత అవుతుంది అనగా వెంటనే అలా తేజ్వి, షిరిడీలో ఎంతోమంది ఉన్నారు ఆమెకి సహాయం చేయడానికి, కేవలం మీరు ఒక్కరే ఏమి లేరు. మీరు ధనవంతులు కాబట్టి మీరు ఆమెకి అన్ని విధాలుగా సహాయం చేస్తానంటే నేనెలా ఒప్పుకుంటాను? నేను మాత్రం మీరు ఇక మీదట ఆమెకి ఎటువంటి సహాయం చేసినా కూడా ఇక ఊరుకోబోను. మీరు ఇప్పటికే చాలా డబ్బు ఖర్చు చేశారనే విషయం నాకు అర్థమైంది అని కోపంతో అంటుంది. వెంటనే అలా కేశవ్, నీకు జిప్రి గురించి తెలియదు కాబట్టే ఇలా అభిప్రాయపడుతున్నావు. ఒకసారి ఆమె ఎటువంటిది, ఆమె మనస్తత్వం ఏమిటి అనేది తెలిసినట్టయితే ఇలా మాట్లాడే ప్రయత్నం కూడా చేయవో తెలుసా అని అంటారు. ఇంతలో తేజ్వి, ఏది ఏమైనా ఇప్పుడు ఇంకా ఏం చెప్పినా నేను వినడానికి సిద్ధంగా లేను. ఇక మీదట మీరు ఆ జిప్రి ఇంటి చుట్టుపక్కలకు కూడా వెళ్ళడానికి నేను అనుమతి ఇవ్వబోను. అర్థమైందా? ఇదే నా యొక్క చివరి నిర్ణయం అని అంటారు. వెంటనే అలా కేశవ్, అసలు నీకు విలువ తెలుస్తుందా? నీవు ఇలా మాట్లాడితే నేను ఊరుకోలేను అనగా వెంటనే తేజ్వి, అలా అయితే వినండి, నేను కూడా ముంబై నుంచి వచ్చి ఇక్కడ చాలా సంవత్సరాలుగా మీతో పాటు ఉంటున్నాను. మరి నాకు ఈ గ్రామం అంటే ఏమాత్రం ఇష్టం లేదు. అయినప్పటికీ నా పతిని అంటిపెట్టుకొని నేను ఉంటున్నాను కదా. నాకు ఇష్టం లేకపోయినా కూడా ఇక్కడ ఉండడాన్ని మీరు అంతా అనుమతిస్తున్నారు. మరి అటువంటప్పుడు జిప్రి తన అత్తవారింటిని వదిలిపెట్టి ఇక్కడికి వచ్చింది. అటువంటి ఆమెకి మీరు సహకరిస్తాను అంటే నేనెలా ఊరుకుంటాను? నేను మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. అటువంటి తక్కువ జాతి వారితో మీరు స్నేహం చేస్తా అన్నా, వారితో మీరు కలిసి తిరుగుతా అన్నా, వారు నీ స్నేహితులన్నా కూడా ఇక నేను ఉండబోను, వినబోను. ఎక్కడైనా గుర్రానికి అలాగే కోతికి స్నేహం ఉంటుందా?
లేదు కదా, మీ స్థాయి వేరు, ఆమె స్థాయి వేరు. నేను ఇప్పుడు చెప్తున్నాను కదా, ఇక మీదట మీరు ఆమె గురించి మాట్లాడకూడదు, ఆమెను కలవకూడదు, ఇదే నా యొక్క నిర్ణయం అని అలా కోపంతో మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే కేశవ్ జరిగిన సంభాషణని గుర్తు చేసుకుని, తేజస్వినికి నేను ఎంత నచ్చజెప్పే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆమె అపార్థం చేసుకుంది. రంభాకి అలాగే తేజస్వికి చాలా వ్యత్యాసం ఉంది. రంభా స్వయంగా తాత్యాతో నీవు సహాయం చేయి అని చెబుతుంది అని అలా అతను మనసులో అనుకుంటూ ఉండగా ఇంతలో లోపల నుంచి తాత్యా, కేశవ్ నీవెప్పుడొచ్చావు అని అడుగుతారు. ఇప్పుడే వచ్చాను తాత్యా అని అంటారు. వెంటనే అలా తాత్యా ఏమిటి విషయం అని అడగ్గా ఇంతలో కేశవ్, అది మనల్ని వ్యాపారస్తులు కలవాలనుకుంటున్నారు, వాళ్ళు మనల్ని రమ్మని చెప్పి కబురు పంపారు, నేను అందుకే ఈ విషయం తెలియపరచాలని ఇలా వచ్చాను అనగా సరే వెళ్దాం అని అంటారు. ఇంతలో బాయిజమ్మ, కేశవ్ వెళ్తూ వెళ్తూ ఒకసారి జిప్రిని ఎలా ఉంది అనేది కలిసే ప్రయత్నం చేయండి, లేదంటే తిరిగి వస్తూ అయినా కలవండి, నాకు ఆమె గురించి చాలా చింతగా ఆందోళనగా అనిపిస్తుంది అని చెప్పగా వెంటనే కేశవ్ అలాగే బాయిజా అమ్మ అని అంటారు. రేపు సాయి ద్వారకామాయి వద్ద తన పనులన్నింటినీ చేసుకుంటూ ఉండగా ఇంతలో ఆ వ్యక్తి ఆవేశంగా, సాయి మీరు ఉదయం నుంచి మాకు ముఖ్యమైన పని ఉంది, మమ్మల్ని కొంత సమయం వేచి ఉండమని చెప్పారు, కానీ మీకు ఇక్కడ ముఖ్యమైన పనులు ఏవి ఉన్నట్టు నాకు అనిపించడం లేదు, మా సమయం వృధా చేయడం కోసమే మమ్మల్ని ఇక్కడ ఉంచారని మాకు అనిపిస్తున్నది. ఎందుకు సాయి మీరు ఇలా చేస్తున్నారు? మీరు అందరికీ సహాయం చేస్తారని విన్నాను, కానీ మీరు మమ్మల్ని మాత్రం ఎందుకు సమయం వృధా అయ్యేలాగా ఇలా ఇంత సమయం కూర్చోబెడుతున్నారు అని కోపంగా మాట్లాడగా వెంటనే, మరి నీవు శాంతారాం విషయంలో చేసిందేమిటి? నీవు అతని సమయాన్ని ఎందుకు వృధా చేశావు అని అడుగుతారు. వెంటనే అతను నిర్ఘాంతపోయి ఈ విషయం సాయికెలా తెలుసు అంటూ జరిగిన సంభాషణని గుర్తు చేసుకుంటారు. ఆ వ్యక్తి, చూడండి, మీ నాన్నగారు నాకు సహాయం చేస్తానని వాగ్దానం చేశారు. నా కుమారుడు చక్కగా చదువుతాడు, అతని చదువుకి కావాల్సిన ధనాన్ని నాకు అందజేస్తానని చెప్పారు. అందుకే నేను నా కుమారుడిని పై చదువులకి పూణే పంపించాను. అతను ప్రస్తుతం లా చదువుతున్నాడు, చాలా చక్కగా చదువుతాడు, మంచి విజ్ఞానవంతుడు కూడాను. అందుకే అతను తన జీవితంలో ఉన్నతంగా ఎదగడానికి కావాల్సిన అన్ని విధాలుగా అతనికి చదువు పట్ల సహాయం చేస్తానని చెప్పడంతో నేను నమ్మకంతో పంపించాను. ప్రస్తుతం అతనికి చాలా ఇబ్బంది అయిపోయింది. అతన్ని తిరిగి రమ్మని చెప్పలేక, అతనికి డబ్బు పంపలేక నేను సతమతమవుతున్నాను. దయచేసి మీరు వీలైతే నాకు కొంచెం త్వరగా డబ్బుని అందజేసి మీరు మీ నాన్నగారు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటారనుకుంటున్నాను అనగా వెంటనే అతను, చూడు శాంతారాం, ప్రస్తుతం నా దగ్గర కూడా డబ్బు అందుబాటులో లేదు, నేను నీకు సహాయం చేస్తాను, మరో మూడు రోజుల తర్వాత వచ్చి నన్ను కలువు, ఈలోగా నేను డబ్బు ఏర్పాటు చేస్తాను అని చెప్పగా అలాగే అని అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో ఇతను మనసులో, ఆ భగవంతునికే తెలియాలి మా నాన్నగారు ఎంతమందికి వాగ్దానం చేశాడో డబ్బు ఇస్తానని. ఇలా నేను డబ్బు ఇచ్చుకుంటూ పోతే మరి నా కుటుంబం, నా యొక్క పిల్లల పరిస్థితి ఏమిటి? నేను కూడా భవిష్యత్తులో సంతోషంగా ఉండాలి అంటే ఇక నేను జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మా నాన్నగారు ఎప్పటికప్పుడు అందరికీ సహాయం చేస్తూ ఉన్నదంతా దానం చేసే పనిలోనే ఉండేవాళ్ళు. నేను అలా మాత్రం ఉండకూడదు అని అలా అనుకుంటూ ఉండగా మూడు రోజులు గడిచిపోయిన తర్వాత, చూడండి మూడు రోజుల్లో మీరు డబ్బు ఏర్పాటు చేస్తా అన్నారు కదా, చేశారా అని అడుగుతారు. వెంటనే అతను, చూడు నేను ఒక ముఖ్యమైన పని మీద వేరే గ్రామం వెళ్తున్నాను, ప్రస్తుతం నా దగ్గర కూడా డబ్బు అందుబాటులో లేదు, కాబట్టి నీవు మరి కొద్ది రోజుల తర్వాత కనిపించు, ఆలోగా డబ్బు ఏర్పాటైనట్టయితే నేను నీకు డబ్బుని అందజేస్తాను అని చెప్పి అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అతను చేసేదేమీ లేక ఇప్పుడు నా కుమారుడి యొక్క పరిస్థితి ఏమిటి అని అలా ఆలోచిస్తూ వెళ్ళిపోతాడు. కొద్ది రోజుల తర్వాత మరలా వచ్చి ఇంటి తలుపు తడుతూ భగవత్ భగవత్ అని అలా పిలుస్తూ ఉంటాడు. ఇంతలో అతను లోపల ఉండి నాకు ఈ తలనొప్పి ఏమిటో అని అలా అనుకుంటూ ఉండగా ఇంతలో భార్య, ఏమండి మీరు ఇన్నిసార్లు అతన్ని తిప్పించుకోవడం అంత మంచిది కాదు, అతను ఇప్పటికే చాలాసార్లు సహాయం కోరి మన ఇంటికి వచ్చాడు, మరి మీరెందుకు ఇలా చేస్తున్నారు అనగా వెంటనే అతను, చూడు అతనికి ఇన్నిసార్లు తిప్పి పంపినా కూడా కనీసం సిగ్గు లేకుండా ఎలా వచ్చేశాడో, అయినా అసలు ఇక్కడ ఏమైనా పెద్ద ఖజానా ఉందా ఏంది నేను దాన ధర్మాలు చేయడానికి అని అంటారు. వెంటనే భార్య, ఏమండి ప్రస్తుతం మనం సహాయం చేసే స్థితిలోనే ఉన్నాం కదా, వీలైతే సహాయం చేయండి, లేదంటే లేదని చెప్పండి, అంతేకాని ఇలా మీరు అతన్ని తిప్పించుకోవడం అంత మంచిది కాదు, ఎలాగో మీరు చేస్తా అన్నారు కాబట్టి ఈ ఒక్కసారికి ఇవ్వండి అనగా వెంటనే అతను, చూడు నేను మా నాన్నగారిలాగా అమాయకుడినేమీ కాదు అందరికీ డబ్బు పంచిపెట్టడానికి, అతనికి కారణం లేకుండా డబ్బు అసలు ఎందుకు ఇవ్వాలి, అతను డబ్బు ఇచ్చిన తర్వాత తిరిగి ఇస్తాడని నమ్మకం ఏమైనా ఉందా? లేదు కదా. ఇప్పుడు ఒక్క పని చెయ్యి, నీవు వెంటనే వెళ్ళి నేను ఇంట్లో లేను అని చెప్పి అబద్ధం చెప్పు, అప్పుడే అతను ప్రస్తుతం ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మనకి ఇది ఒక్కటే మార్గం, నాకు అతనికి సహాయం చేయడం ఏమాత్రం ఇష్టం లేదు, వెళ్ళు నేను చెప్పిన పని చెయ్యి అంటూ అలా జరిగిన సంభాషణని గుర్తు చేసుకొని, సాయి మీకు అసలు ఈ సంభాషణ ఎలా తెలుసు అని అడుగుతారు. వెంటనే సాయి, చూడు కేవలం అతని యొక్క విషయం మాత్రమే కాదు ఇంకా అన్ని విషయాలు చెప్తాను, నీవు అతని కుమారుడికి సహాయం చేయక అలా అతన్ని తిప్పి పంపివేశావు, అతని చదువు మధ్యలో అర్ధాంతరంగా ఆగిపోయింది, అతను లా చదివి గొప్పవాడు అయ్యేవాడు, ఒకవేళ నువ్వు డబ్బు ఇచ్చినట్టయితే కేవలం డబ్బు కారణంగా ఇప్పుడు అతను గొప్ప స్థాయిలో ఉండాల్సిన వ్యక్తి ఇప్పుడు సాధారణంగా మామూలు స్థితిలో ఉండాల్సిన పరిస్థితి నెలకొనింది. ఒకవేళ నీవు నిజంగా అతనికి ఇస్తా అన్న డబ్బు ఇచ్చి సహాయం చేసి ఉండి ఉన్నట్టయితే అతను గొప్పగా ఉన్నతమైన స్థాయిలో ఉండి ఉండేవాడు అని సాయి అలా మాట్లాడుతూ ఉంటారు. వెంటనే అతను ఈ మాటలు విని మౌనంగా ఉండగా ఇంతలో సాయి, చూడు, మీ నాన్నగారు కేవలం ఇతని విషయంలోనే కాదు చాలామందికి వాగ్దానం చేశాడు నేను సహాయం చేస్తానని. దాని కారణంగా ఆ కుటుంబాలన్నీ నిజంగానే మీ నాన్నగారు సహాయం చేస్తారని వాళ్ళ అందరూ ఆశ పెట్టుకున్నారు. ఆ ఆశని నీవు నిరాశ చేశావు. మీ గ్రామంలోని పూజారికి కూడా మీ నాన్నగారు వాగ్దానం చేశారు. ప్రతి శనివారం అతను తప్పకుండా గుడిలో అన్నదాన కార్యక్రమం జరిపిస్తానని మాట ఇవ్వడంతో అతను సరే అని చెప్పి ఇలా అన్నదాన కార్యక్రమాన్ని గత కొద్ది సంవత్సరాలుగా జరిపిస్తూ ఉన్నారు. ఇలా జరిపించే క్రమంలో మీ నాన్నగారు అనుకోకుండా కాలం చెల్లారు. ఆ తర్వాత నుంచి అర్ధాంతరంగా నీవు ఆ యొక్క కార్యక్రమాన్ని నిలిపివేశావు. అది మీ నాన్నగారికి బాగా ఇబ్బందిగా బాధగా అనిపించింది. నీవు పెట్టే స్థితిలో ఉండి కూడా నీవు అలా అర్ధాంతరంగా ఆపివేయడాన్ని మీ నాన్నగారు జీర్ణించుకోలేకపోయారు. అలాగే మీ నాన్నగారు ఒక ముసలి మహిళకి మాట ఇచ్చారు. ఈ యొక్క మాసం పూర్తయ్యేలోగా ఇంటిని బాగు చేసి ఇస్తానని తెలియపరిచారు. కానీ అర్ధాంతరంగా అతను కాలం చెల్లిపోవడంతో ఆమె ఇల్లు పాడుపడిపోయింది. ఇప్పుడు ఆమె చేసేదేమీ లేక ఆ ఇంట్లో ఉండలేక ఇప్పుడు ఆమె వృద్ధాశ్రమానికి వెళ్ళి అక్కడ ఉండాల్సిన పరిస్థితి నెలకొనింది. ఈ రకంగా కూడా మీ నాన్నగారు ఇచ్చిన మాట నిలబడలేదు. ఇలా చెప్పుకుంటూ పోతే మీ నాన్నగారు ఎంతోమందికి ఎన్నో విధాలుగా సహాయం చేస్తానని చాలామందికి చెప్పారు. అవన్నీ నీవు ఆపివేశావు. అందువల్లనే మీ నాన్నగారు సంతోషంగా లేరు. దాని కారణంగానే ఇప్పుడు అతను బాధపడుతూ సంతోషంగా లేకుండా స్వర్గాన్ని పొందలేక అతను చాలా ఇబ్బంది పడుతున్నారు. అతను ఏవైతే వాగ్దానాలు చేశారో అవన్నీ ఎక్కడివి అక్కడ ఉండిపోయాయని చెప్పి మీ నాన్నగారు చాలా బాధపడుతున్నారు. అతను పూర్తిగా ఇక నేను ఈ భూమి మీద ఉండను, వెళ్ళిపోతాను అని అనుకున్న రోజున నిన్ను స్వయంగా దగ్గరికి పిలిచి నేను చేయాలనుకున్న కార్యక్రమాల్ని నీవు మధ్యలో ఆపకుండా తప్పకుండా మిగతావి కొనసాగిస్తానని మాట ఇవ్వు అని అడిగారు. ఆ సమయంలో నీవు చేస్తానని చెప్పి చేతిలో చేయి వేసి మరీ వాగ్దానం చేశావు. కానీ అవి ఎక్కడక్కడ ఆపివేశావు. దాని కారణంగానే మీ నాన్నగారు సంతృప్తి పొందకుండా బాధపడుతున్నారు.
తండ్రి యొక్క ఆశల్ని ఆశయాల్ని కొడుకే నెరవేర్చాల్సి ఉంటుంది. మరి నీవు మీ నాన్నగారికి మాట ఇచ్చి ఆ మాటని నిలబెట్టుకోలేదు, దానివల్లనే ఇవన్నీ జరుగుతున్నాయి అని చెప్పి సాయి, చూడు భగవత్రావు, మీ నాన్నగారు ప్రశాంతంగా స్వర్గాన్ని పొందాలన్నా అతను సంతోషంగా ఉండాలన్నా నీవు మీ నాన్నగారికి ఇచ్చిన మాటని నిలబెట్టుకోవాల్సి ఉంటుంది. నీవు మాటని నిలబెట్టుకోలేదు కాబట్టే ఇవన్నీ జరుగుతున్నాయి. నీవు మీ నాన్నగారు ఇప్పటి వరకు ఏవైతే కొనసాగించారో అవన్నిటినీ మరలా తిరిగి కొనసాగించే ప్రయత్నం చేసినట్టయితే తప్పకుండా మీ నాన్నగారి ఆత్మ శాంతిస్తుంది. అలాగే అతను తప్పకుండా నీవు పెట్టే ఈ యొక్క భోజనాన్ని స్వీకరిస్తారు. నీవు ఇక నిర్ణయం తీసుకో, మీ నాన్నగారికి స్వర్గం ప్రాప్తించాలనుకుంటున్నావో లేదంటే మీ నాన్నగారిని ఇలాగే బాధ పెట్టాలనుకుంటున్నావో. ఒక కుమారుడిగా నీవు చేయాలనుకుంటున్న ఈ పనులు చేస్తావో లేదో, మీ నాన్నగారి ఆశయాల్ని నిలబెడతావో లేదో ఇక అంతా నీ చేతుల్లోనే ఉండిపోతుంది అని సాయి అంటారు. వెంటనే అతను భావోద్వేగానికి గురి అవుతూ, సాయి నిజమే, నేను మా నాన్నగారికి ఆఖరి రోజుల్లో మాట ఇచ్చాను, తప్పకుండా అతని యొక్క ప్రతి ఒక్క మాటని వాగ్దానాన్ని నెరవేరుస్తానని, కానీ దాన్ని నేను నిలబెట్టుకోలేకపోయాను. అది ఎంత పెద్ద తప్పో, అది ఎలా దారితీస్తుందని నేను అసలు ఊహించలేకపోయాను అని చెప్పి అలా బాధపడిపోతూ, సాయి నేను తప్పకుండా ఇప్పుడు నా తప్పుల్ని తెలుసుకున్నాను. నేను వీలైనంత వరకు మా నాన్నగారికి ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ గుర్తు చేసుకొని ఈ రోజున నేను తిరిగి వాటన్నిటినీ ఆరంభిస్తాను. దయచేసి నన్ను క్షమించండి. మీరు ఇలా నన్ను వేచి ఉంచి ఈ విషయాన్ని తెలియపరచాలనుకున్నారు, కానీ నేను మిమ్మల్ని కూడా తప్పుగా అపార్థం చేసుకున్నాను. ఇప్పుడు నేను ఎంత పెద్ద తప్పు చేశాననే విషయం నాకు అర్థమైంది. తప్పకుండా ఇప్పుడు మాత్రం నేను మీకు మాట ఇస్తున్నాను, మన ఆచారాలు, సంప్రదాయాలు, పద్ధతులు వాటన్నిటికీ అనుకూలంగా నేను మా నాన్నగారు ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటాను. అలాగే మా నాన్నగారు స్వర్గం పొందేలాగా నేను అన్ని పనులు చూసుకుంటాను అని అలా సాయికి నమస్కరిస్తూ ఉండిపోతారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.